ఏలమ్మ దేవతాభ్యో నమః.
తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో శ్రీ వాణి ట్రస్ట్ ద్వారాగా సేవా ఫౌండేషన్.
గురు అంటే ఎవరున్నారు? గురువుకు సంబంధించినటువంటి పౌర్ణమి. ఎవరండి గురువు అంటే, మరి మన సనాతన సాంప్రదాయం నుంచి మనం ఏం చేస్తున్నామంటే గురువుని గౌరవించే సాంప్రదాయం ఉంది. ఇతర దేశాల్లో ఒక టీచర్ ఎవరో పార్ట్ టైమ్గా టీచర్ ఉంటారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతారు తప్ప అది ఒక ఉద్యోగంలో ఆలోచిస్తారు తప్ప గురువుగా అక్కడ చూడరు.
సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి.